Hi friends, welcome to my channel VSR agriculture. ఈరోజు కొత్త మోటార్కి, కొత్త పంపుకి కొత్త మోటార్ని ఎలా సెట్ చేయాలనే దాని గురించి మనం తెలుసుకుందాం. చూడండి, మీకు ఇప్పుడు చూపిస్తాను. అదిగో అది కొత్త పంపు, ఇదిగో పాత పంపు. ఇది తీసేయాలి. అదిగో చైన్ బ్లాక్ పైప్ రేంజ్ అంటారు దాన్ని. చూపుకి వేయకూడదు, చాలామంది ఆ చూపుకి వేస్తారు. అక్కడ చిన్న ముక్కకే వేయాలి. ఎందుకంటే ఆ చూపుకి వేయడం వల్ల గట్టిగా ఉండి పగిలిపోద్ది. ఆ విషయం ఎవరికి తెలుసుకోరు, దాని గురించి చెప్తున్నాను. బిగించేటప్పుడు కూడా ఆ పంపుని మనం ఒకసారి తుడుచుకోవాలి, లేకపోతే గ్రీజ్ పెట్టుకోవాలి, లేకపోతే నీళ్ళతోనన్నా కడగాలి. చూడండి, ఇప్పుడు బిగిస్తున్నాం చూడండి. అది ఒకసారి వెనక్కి వేసుకోవాలి. వెనక్కి వేసుకుని అప్పుడు కరెక్ట్గా మరలెక్కుతున్నాయి లేదో చూసుకుని అవి చివరి వరకు ఒక అంగుళం దాకా ఎక్కడైతే బ్లాక్గా ఉందో అక్కడ దాకా మనం ఎక్కించాలి. ఎక్కించే ప్రాసెస్ చాలా కఠినంగానే ఉంటుంది, కానీ ఇద్దరు ముగ్గురు మనుషులు కావాలి. ఎందుకంటే ఇది టారో టెక్స్మో మోటరు, ఇది విలువ గలది, 30,000 పైనే ఉంది. ఈ 10 కుండల పంపు తీసుకురావడం జరిగింది. ఇక కొత్త పంపు ఎలా బిగిస్తున్నా చూడండి. అదిగోండి, అలాగ మరలు అలా ఎక్కపోతే మాత్రం మళ్ళీ ఒకసారి ఇప్పుకుని మళ్ళీ బిగించుకోవాలి. ఇదిగోండి, అలాగా గొలుసులతో ఆపోజిట్ వేసుకోవాలి. పైపు నుంచి కుడివైపు నుండి ఎడమ చేతి వైపు ఆ గొలుసు ఉండాలి. దాంతో అది అలా లేపుకుంటా టైట్ చేయాలి. కొంతమంది గుణపాలు ఉపయోగిస్తారు, అందుబాటులో గుణపం లేదు కాబట్టి. చూడండి, ఇదిగో పంపు విప్పినప్పుడు దీంట్లో చెక్కు వాలు అనేది ఉంటుంది. మీకు ఎప్పుడు తీసినా చూపిస్తాను. ఆ చెక్కు వాలు మరి కొత్త పంపులో వస్తుంది, తెలియక చాలామంది ఆ చెక్కు వాలు తీసుకోరు, కానీ ఖచ్చితంగా తీయాలి. రైతులకు చాలా మరి ముఖ్యంగా ఈ వీడియో పెట్టడానికి గల కారణం చెప్తున్నాను. ఇప్పుడు చూడండి, ఆ పంపుని, కొత్త పంపుని విడదీస్తున్నప్పుడు ఇప్పుడు నేను సుత్తితో కొడతాను చూడండి. సుత్తితో కొట్టి విడదీస్తున్నప్పుడు అందులో చెక్కు వాలు ఉంటుంది, చూపిస్తాను మీకు. ఇప్పుడే మీకు కనిపిస్తుంది ఉంటుంది చూడండి. ఇప్పుడు కొడతాము. ఆ థ్రెడ్స్ కూడా పోకూడదు, జస్ట్ చిన్న చిన్న దెబ్బ వేసుకోవాలంతే, ఎక్కువ గట్టిగా కూడా కొట్టకూడదు. చూడండి, ఇప్పుడు ఇదిగా చూపిస్తున్నాను. ఈ రెండు పైపులు దాన్ని ఇంపెల్లర్ అంటారు. ఈ ఇంపెల్లర్లో కరెక్ట్గా దీనికి ఇక్కడ చెక్కు వాలు ఉంటుంది చూడండి. దానికాడ చెక్కు వాలు పెడతారు. ఆ చెక్కు వాలు తీసేసుకోవాలి, ఎందుకంటే మోటార్ ఎత్తుకున్నప్పుడు దించుకున్నప్పుడు ప్రమాదకరమైంది. అందుకని చెక్కు వాలు మీకు చూపించడానికి పెడతాను. ఇది 9 కుండల పంపు.
బిగించడం జరుగుతుంది. మీకు ఆ వీడియో కూడా పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే మనకి నీరే ఆధారితం, లేకపోతే ఇబ్బంది. చూడండి, ఆ సాయిల్ కూడా నేను నీళ్ళతో చూపించడానికి గల కారణం ఏంటంటే కరెక్ట్గా సాయ బుష్లో సరిగ్గా ఎక్కిందా లేదా మనం చూసుకోవాలి. ఈ కొత్త మోటార్ తెచ్చినప్పుడు పాత మోటార్ సాయ కరెక్ట్గా ఉందో లేదో కూడా చూసుకోవాలి. అదిగో పక్కనే ఉంది మోటారు, అది కూడా బిగించేటప్పుడు మీకు చెప్తాను. దయచేసి రైతులందరూ గమనించండి. ఇప్పుడు అవి బిగించేటప్పుడు కూడా చాలా ఇబ్బంది పడుకోకుండా ఉండాలని చెప్పే మీకు ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.